దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ధ్యానం కొరకు యిర్మీయా గ్రంథం యాభై అధ్యాయం. బబులోను కల్దీల దేశం కొరకు దేవుడు మాట్లాడుతున్నటువంటి విషయాలు ఈ యొక్క యాభై అధ్యాయంలో రాయబడడం జరిగింది. ఒక్కొక్క దేశం కొరకు, ఒక్కొక్క జాతి కొరకు యిర్మీయా ప్రవక్త ద్వారా ప్రభు చాలా విషయాలను బయలుపరుస్తున్నాడు. ఆ దేశానికి కలగబోతున్న క్షేమమే అయినా లేకపోతే కీడే అయినా ముందుగానే ప్రవచనాన్ని తెలియచేస్తున్నాడు. అందులో భాగంగా ఈ బబులోను కల్దీల దేశాన్ని కూడా ఆయన విడిచిపెట్టలేదు. యిర్మీయా పరిచర్య కాలంలో ఎక్కువ భాగం బబులోనులోను సైనికంగా, రాజకీయంగా బలవంతమైన ముఖ్య సామ్రాజ్యం ఈ బబులోను. ఈ బబులోను ఉన్నత స్థానానికి చేరుకోవడం చూసి దాని విజయాలను గూర్చి యిర్మీయా దేవుని చేత ప్రేరేపించబడి మాట్లాడుతూ ఉన్నాడు. యిర్మీయా కాలంలో ఆయన ఎక్కువగా ఈ బబులోను దేశం గురించి ప్రస్తావన చేయడం జరిగింది. ఆ బబులోను దేశం ఇతర రాజ్యాలన్నింటినీ జయించి అదొక అగ్రరాజ్యంగా ఉండడం గమనిస్తాం మనం. ఈ యాభై అధ్యాయంలో దానికి కలగబోతున్నటువంటి కలిగినటువంటి స్థితి అంతా కూడా రాయబడింది. అయితే తర్వాత అధ్యాయంలో కూడా ఈ బబులోను గురించే, ఈ కల్దీల దేశం గురించే ప్రస్తావన తెస్తున్నాడు. అంటే ఇంత ఎక్కువగా ఒక దేశం గురించి, ఒక సామ్రాజ్యం గురించి ప్రభు ప్రస్తావన తేవడానికి చాలా చాలా కారణాలు ఉన్నాయి. చూడండి, ఎవరైనా మాట్లాడుతూ ఒక వ్యక్తి గురించి పదే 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 మాట్లాడుతున్నారంటే వాళ్ళని గాయపరచబడన్నా ఉండాలి, లేకపోతే వాళ్ళని సంతోషపెట్టన్నా ఉండాలి. ఆ వ్యక్తి గురించి పదే పదే మాట్లాడుతున్నారంటే ఈ బబులోను ఎందుకు పదే పదే ప్రస్తావన తేబడుతుంది అని అంటే, ఈ బబులోను సామ్రాజ్యానికి, ఇశ్రాయేలు యూదా సామ్రాజ్యానికి చాలాసార్లు హోరాహోరీ జరిగింది. ఈ బబులోను వారు యూదావారిని, ఇశ్రాయేలు జాతిని చాలాసార్లు చెరగా తీసుకుని పోయారు. అలాగున వాళ్ళు పరి అనేక పర్యాయాలు వాళ్ళని తీసుకుపోయిన ఆ సందర్భంలో ఈ బబులోను గురించిన విషయాలు ఎక్కువగా రాయడం జరిగింది, ప్రకటించడం కూడా జరిగింది.
అందుకే అంటున్నాడు, ఇదిగో ఈ జనాలకి ఈ విషయాలను చాటించండి, ప్రకటించండి అన్నాడు. ఈ బబులోను గురించి ఎందుకు చాటించాలి? ఈ బబులోను గురించి ఎందుకు ప్రజలకు తెలియాలి? ఖచ్చితంగా తెలియాలి. దాన్ని కలిగినటువంటి ఔన్నత్యం, అది కలిగినటువంటి గొప్పతనం, అది కలిగినటువంటి విజయం, అది కలిగినటువంటి సమృద్ధి, అది కలిగినటువంటి నేపథ్యం అంతా కూడా ప్రజలకు తెలియాలి. అంత మాత్రమే కాదు, దానికి ఏం జరగబోతుందో, దేవుడు ఆ దేశం పట్ల ఏమి ఉద్దేశించాడో అది ఖచ్చితంగా ప్రజలకు తెలియాలి. అందుకే అంటున్నాడు, బబులోనుకు దేవుడు ఏం చేయబోతున్నాడో జనాలు ఖచ్చితంగా తెలుసుకోవాలంటున్నాడు. ఒక మనిషికి దేవుడు ఒక శుభాన్ని ప్రకటన చేస్తే ఆ శుభాన్ని తెలుసుకోవాలి. లేదు ఒకవేళ కీడుని ఏదైనా ప్రకటన చేస్తే అది కూడా తెలుసుకోవాలి. అలా తెలుసుకోకుండా పట్టించుకోకుండా ఉంటే వారి యొక్క జీవితంలో చాలా కోల్పోతారు. అందుకని ఈ బబులోను గురించి తెలుసుకోవాల్సిన విషయాలు యిర్మీయా ఈ రెండు అధ్యాయాల్లో కనిపించే విషయాలను బబులోనుకు పంపించాడు. యాభై తొమ్మిది నుంచి అరవై నాలుగు వచనాల వరకు మనం యాభై ఒకటవ అధ్యాయంలో చదివితే మనకి అవి కనపడుతుంటాయి. అక్కడ బేల్ అంటే ప్రభు అని అర్థం ఇచ్చేటువంటి బబులోను దేవత ఒకటి ఉంది. మరోదాక్ ఇశ్రాయేలు పరిసరాల్లో జనాలు తమ చరిత్ర కాలంలో అడప దడప ఇశ్రాయేలు వారు కూడా ఆరాధించినటువంటి దేవత బయలు. అందుకే దాన్ని బేల్ అని అంటారు. అంటే వారు ఆరాధించేటువంటి దేవత బయలు లేకపోతే బేలు అనేటువంటి మాటలు మనం గమనిస్తాం.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
ఈ యొక్క బేల్ అనబడినటువంటి ఈ దేవత వాళ్ళు ఆరాధించడం మాత్రమే గాక ఇశ్రాయేలీలు కూడా ఆరాధించేలాగా వాళ్ళు మలిచేశారు, వాళ్ళని మార్చేశారు. అందుకనే దేవుడు దాని గురించి ప్రకటన చేస్తున్నాడు. బబులోను జాతి వారికి మరొక దైవం ఉంది, అదేంటంటే మరోదాక్. ఇశ్రాయేలు పరిసరాల్లో జనాలు తమ చరిత్ర కాలంలో వారు ఆరాధన కూడా చేసేవాళ్ళు. ఇలాగున వీళ్ళనందరినీ కూడా విగ్రహారాధనలోనికి మార్చేసిన వారు బబులోను సామ్రాజ్యం. దేవునిలో ఉండవలసిన వారు, వీళ్ళు దేవుని కొరకే బ్రతకవలసిన వారు, వీళ్ళు కూడా మరిచిపోయి వాళ్ళ యొక్క దేవతలను పూజ చేయడం ప్రారంభించేశారు. అలాగున బబులోను ఆక్రమించుకున్నటువంటి దేశాలు వారి దేవతలు వారి పరిస్థితి ఏమైపోబోతుంది అనేది ప్రభు ప్రకటన చేస్తున్నాడు. ఆయన ఏమంటాడనంటే, అవి బలహీనమైనవి, మీరు ఎంతో వ్యర్థంగా ఆరాధన చేశారు, అవి ఏం చేయగలుగుతాయి? అవన్నీ కూడా ఒక దాటిగా వచ్చినా నిజమైన దేవుణ్ణి ఏమీ చేయలేవు అని ఆయన ప్రకటిస్తున్నాడు. వారు ఎంతమంది దేవతలను అయితే పూజించని, వారు ఎంతమంది అయితే ఎన్ని రకాల పూజలు పురస్కారాలు చేయని గాని నిజ దేవునికి అవి చాటి కానే కాదు. ఆ మాట కూడా ప్రస్తావన తేవటానికి వీలు లేనే లేదు. ఆ కాలంలో మిగతా దేశాలన్నిటికంటే బబులోను ఎక్కువ దేవతలు, విగ్రహాలు, విగ్రహ పూజలు ఉంటా ఉండేవి. అందుకనే వాళ్ళకి ఎక్కువ ధైర్యం, మాకు ఎక్కువ అండ ఉంది, మాకు ఎక్కువ దేవతలు ఉన్నాయని వాళ్ళు భావిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు దేవతలు ఒట్టి విగ్రహాలని, అవి కేవలం మనుషుల చేత చేయబడినవని వారు గ్రహించిన వారై ఉన్నారు. ఎంతమంది దేవతలున్నా నిజమైన సర్వశక్తుడైన దేవుని ఎదుట ఒక దినాన మోకరిల్లవలసిన రోజు సంభవించబోతా ఉంది. అందుకనే ఈ లోకపు దేవతలని ఆయన ముందర సాగిలపడేటువంటి ఆ సమయం కొరకు దేవుడు కనిపెడుతున్నాడు. ఈరోజు ప్రజలను అపవాది దేవతల పేర్లు చెప్పి, దేవుళ్ళ పేరు చెప్పి మోసం చేసి పూర్తిగా భ్రష్టత్వంలోనికి తీసుకెళ్ళిపోతున్నాడు. ప్రజలు దేవుణ్ణి చూడకుండా అయిపోతున్నారు. ఈ రోజుల్లో మరింత పేటరేగిపోతున్నారు. కొన్ని నినాదాలు పెట్టుకొని, కొంతమంది పేర్లు పెట్టుకొని, ఇదే మా దేవుడు, ఇతనే మా దేవుడు అనుకొని ఒక విధ్వంసం సృష్టించే పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతున్నారు. అపవాది వాళ్ళు ఏం చేస్తున్నాడంటే వారి మనోనేత్రాలకి గుడ్డుతనం కలుగజేస్తున్నాడు. నిజమైన దేవుణ్ణి తెలుసుకోలేకపోతున్నారు. వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కానీ, వాళ్ళు వేస్తున్న ప్రశ్నలు కానీ, వాళ్ళు ఒరిజినాలిటీగా వింటే వాళ్ళకే అర్థం అవుతుంది. కానీ వాళ్ళకు వాళ్ళకి ఏం అర్థమవుతుందో, ఏం మాట్లాడుతున్నారో, ఏమి ఆలోచన చేస్తున్నారో కూడా అజ్ఞానంగానే కనపడుతుంది. బబులోనును దండించటానికి దేవుడైన యెహోవా సిద్ధపడుతున్నాడట. అవన్నీ ఒకవేళ ఏకమైనా ఆయనను ఏమీ చేయలేవు. ఎందుకంటే నిజమైన దేవుడు ముందు అవి ఏమి కుప్పగంతులు వేయగలుగుతాయి? ఏం చేస్తే ఏం చేయగలుగుతాయి? వాటికి ఏ శక్తి సామర్థ్యాలు ఉన్నాయని అంటే అపవాది అలాగున ప్రజలను ప్రేరేపించి దేవుణ్ణి ఎరగని వారే చేసేస్తున్నాడు. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, బబులోనికి ఏం జరిగిపోబోతుందని అంటే వాళ్ళ దేవతలన్నీ కూడా ఒక దినాన్ని దేవుని ఎదుట నిలబడబోతున్నాయి. అందుకంటాడు, ఉత్తర దిక్కున ఉన్నటువంటి మాదియా పారసిక రాజ్యాల కూటమి క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిదిలో బబులోను పట్టుకున్నారు. దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు మనం చదివితే మనకు ఆ విషయాలు తారసపడతాయి. అంటే ఉత్తర దిక్కునున్నటువంటి ఈ జనాల మీదకి నాశనము రాబోతుంది. ఆ దేశంలో ఎవరు కూడా కాపురం ఉండనే ఉండరు. ఇది ప్రవచనం ఆల్రెడీ నెరవేర్చబడింది. అంటే ప్రభు ఏమని ప్రకటన చేశాడు, ఎవరికి ఏ ప్రవచనాన్ని విడుదల చేశాడో అవన్నీ కూడా నెరవేర్చబడుతున్నాయి. అందుకనే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు ఏదైనా ఒక ప్రవచనాన్ని కనుక విడుదల చేస్తే ఆ ప్రవచనం తప్పకుండా నెరవేర్చబడుతుంది. ప్రభు ఇలా సెలవిస్తారు, నా నోటులో నుంచి వచ్చినటువంటి మాట అది కార్యం జరగకుండా నా యొద్దకు తిరిగి రాదు అంటాడు ఆయన. అంటే దేవుని సేవకుడు నోట్లో నుంచి ఏదైనా ఒక మాట బయట వెళ్తే, దేవుని వాక్యపు ప్రభావంలో నుంచి ఏదైనా ఒక మాట బయటకు వెళ్తానట, అది కార్యం చేయకుండా అది తిరిగి రాదట. అంటే ఆ మాట తప్పకుండా కార్యాన్ని జరిగించి తీరుతుంది. అంటే దేవుని మాటకు ఎంత శక్తి ఉందో గమనించు. ఎప్పుడైనా నీకు ప్రవచనం వచ్చిందా? ఎప్పుడైనా నీకు వాగ్దానం ఇవ్వడం జరిగిందా? ఎప్పుడైనా దేవుని వాక్యం ద్వారా ఒక మాట విడుదలైనప్పుడు నువ్వు అంగీకరించావా? ఖచ్చితంగా అది కార్యం చేస్తుంది తప్ప కార్యం చేయకుండా దేవుని సేవకుడి నుంచి దేవుని నుంచి వచ్చిన మాట నిరర్ధకమైపోయి అది పనికి రానిదిగా ఉండనే ఉండదు. అందుకనే వచ్చే ప్రతి మాటను హృదయపూర్వకంగా అంగీకరించవలసిన వ్యక్తిగా ఉన్నావు. ఆయన బలమైన కార్యాలు తప్పకుండా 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 జరిగించువాడై ఉన్నాడు. అక్కడున్న ప్రజలు ఏమైపోయారు? వారి పరిస్థితులు ఎలాగున్నాయి అంటే ఇక్కడ చెప్తున్నారు, వాళ్ళందరూ నట త్రోవ తప్పిపోయిన పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకు త్రోవ తప్పిపోయారు అని అంటే, ఆ రోజున ఉన్నటువంటి కాపరులు ప్రజలను చాలా ఇష్టం వచ్చినటువంటి విషయాలు చెప్పి దేవునికి దూరం చేసేశారు. వాళ్ళు త్రోవ తప్పిపోవడానికి గల కారణం అయిపోయారు. ఈ కాపర్లకి దైవ శక్తి కానీ దేవుని వాక్యం యొక్క ప్రభావం కానీ అర్థం కాలేదు. అందుకే వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు తీసుకెళ్ళిపోయారట. ఎత్తైన స్థలాలు తీసుకెళ్ళిపోయి అక్కడ వదిలేసినట్టు అయిపోయిందట. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? త్రోవ తప్పిపోయారు, వాళ్ళకి తెలియటం లేదు. అటు ఇటు చూసినప్పుడు శత్రువుల చేతిలో పడిపోతున్నారు, నాశనం అయిపోతున్నారు అని.
ఈరోజు చాలా మంది సంఘాలని కాస్తున్నాము అని చెప్పుకుంటున్న దొంగ కాపర్లు ఉన్నారు. ఈ కాపర్లు వాళ్ళు ఏం చేస్తున్నారంటే సంఘాల మీద పడి తింటున్నారు, వాళ్ళు భక్షిస్తున్నారు. సంఘాన్ని దేవుని ఎదుట నిలబెట్టడానికి, పరిశుద్ధంగా, యోగ్యంగా, నిష్కళంకంగా ఉండటానికి దైవ వాక్య బోధన కనపడతలేదు. స్వార్థపూరితమైనటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఇది జరుగుతుంది, అది జరుగుతుందని ఏవో మాటలు చెప్పడమే తప్ప సంఘానికి గద్దింపు లేదు, సరిచేయడం లేదు, బోధ వాక్యానుసారంగా లేదు. అంత కూడా సొంత ఆలోచన ప్రకారంగా వెళ్ళిపోయింది. ఇలాగున్న విశ్వాసులు కూడా దురద చెవులు కలిగిన వారై ఇలాంటి మాటలకు లొంగిపోయారు, లోబడిపోయారు, సత్యాన్ని గ్రహించలేని అజ్ఞానులైపోయారు. చివరికి దేవుని వాక్యపు విధానాలనే మర్చిపోతున్నారు. చాలా బాధ అనిపిస్తుంది నాకు. స్వార్థపూరితమైనటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి కానీ ఆత్మ సంబంధమైన పరిస్థితులు సంఘాలలో చూడకపోవడం, నేటి దినాల్లో చూడకపోవడం మరింత విచారం. ఎందుకనంటే ప్రభు రాకడ అతి సమీపంగా ఉంది బిడ్డలారా. ఎక్కడ ఏం జరగాల్సిందో అన్ని సూచనలు జరిగిపోతున్నాయి. చాలా వేగంగా ఆయన రాకడ రాబోతుందని గుర్తించి మేల్కొని వారై సిద్ధపరచబడిన వారిగా ఉండకపోతే విడవబడిపోతారు. చాలా మందికి వాక్యం యొక్క లోతైన అనుభవాలు తెలీదు. వాళ్ళకి తెలిసిన నాలుగు మాటలు చెప్పేసేసి ప్రజలను అలాగో కట్లో కట్టేస్తున్నారు. ఇక మా పాస్టర్ గారు, మా పాస్టర్ గారు, మా పాస్టర్ గారు అంటున్నారు తప్ప ఆయన వాక్యం తెలిసిన పాస్టర్ గారా కాదో తెలియటం లేదు. ఏవో మా వాడే, మా మాకు తెలిసినోడే, మా బంధువే, మాకు బాగా కావాల్సినాడు, మాకు బాగా ప్రేమించేవాడు, ఇంకా బాగా మాట్లాడంటే మాకు కష్టం వచ్చినాడు వచ్చాడు, మా బాధ కలిగినప్పుడు వచ్చాడు, మేము హాస్పిటల్లో ఉంటే పరామర్శించాడు. అంటే హాస్పిటల్లో ఉంటే పరామర్శించినాడు, బాగోలేకపోతే చూసినప్పుడు ఇది ఇది సరిపోద్దా నీకు? వాక్యంలో నుంచి నువ్వు లోతైన అనుభవాల్లో నుంచి ఆత్మ జీవితాన్ని కట్టుకునేటువంటి వాక్యాన్ని బోధించే దావిజనుడు వద్దా నీకు? అంటే మా బంధువేనండి అందుకని అండి అంటే, అంటే మీ బంధువు అయితే పరలోకం తీసుకెళ్తాడా? అంటే మా కులపోడేనండి అంటే మీ కులస్తుడైతే వాళ్ళకి ఏమైనా సెపరేట్గా పలానా కులస్తులందరికీ పరలోక రాజ్యం ఇచ్చేస్తానని ఏమైనా వాక్యం రాయబడిందా? అంటే వాళ్ళు ఏం బోధిస్తున్నారు? మనందరం ఇక్కడే ఉండాలి, మనం అంటే మనమే అని ఒక స్వార్థపూరితంగా కడుతున్నారు తప్ప దేవుని వాక్యానుసారంగా నేటి దినాల్లో చాలా సంఘాలు కట్టబడటం లేదు. వాక్యం కరువైపోతుంది అని అంటే నిజంగానే కరువైపోయింది. వాక్యం కనపడతలేదు సంఘాల్లో. అంత కూడా మేకప్లు, అంత కూడా వెనకాల హంగామాలు కనబడుతున్నాయి.
అంతా కూడా ప్రజలు గొప్పగా చెప్పుకోవడానికి తప్ప గొప్పగా వినడానికి కనబడటం లేదు. చాలా విచారింపదగిన విషయాలు. అందుకే అంటున్నాడు, ఆయన ప్రజల పరిస్థితి అట త్రోవ తప్పిపోయిన గొర్రెలుగా ఉంది. దానికి గల కారణం గొర్రెలు కాదు, ప్రజలు కాదు, గొర్రెలను కాస్తున్నటువంటి కాపరులు, మంద కాపరులు. అందుకే అంటున్నాడు, వారిని విడిచిపెట్టేది ఏమీ లేదు, వాళ్ళకు వడ్డించవలసినవన్నీ నేను వడ్డిస్తాను అని చెప్తున్న మాటలు చూస్తే వారికి విశ్రాంతి లేదు ఈ రోజున. ఆత్మ సంబంధంగా క్షేమం లేదు. శత్రువులు దిగమింగే స్థితికి తీసుకెళ్ళిపోయారు. అపవాది అపవాదిని ఎదిరించే ఆ ఆత్మ సంబంధమైనటువంటి యుద్ధోపకరణాలు ధరించే వారిగా లేకపోతున్నారు. అసలు ఆత్మ అంటే ఏంటో తెలీదు, ఆత్మకార్యాలంటే ఏంటో తెలీదు, ఆత్మ ఫలాలంటే ఏమిటో తెలీదు. ఏదో మందిరానికి వెళ్తున్నామా వస్తున్నామా అంతే. మరి లోతైన అనుభవాల్లోనికి వెళ్ళకపోతే, ఉపదేశాలను వినకపోతే, ఎలాగునా ఉపదేశంలో కట్టబడకపోతే ప్రభు ఎదుట కట్టబడతావు నువ్వు. అందుకన్నాడు, ఆ బబులోను పైకి వినాశనాన్ని పంపించడం జరుగుతుంది. ఎందుకు పంపిస్తాడు అని అంటే, వారు తన ప్రజలైనటువంటి యూదా వారిని, ఇశ్రాయేలు వారిని వారు కొల్లగొట్టేశారు. వారు సంతోషాలతో చంకలు కొట్టుకుంటున్నారట. ఇదిగో మేము జయించేశాం, ఇశ్రాయేల్ని యూదా జనాంగాన్ని మా స్వాధీనం తీసేసుకున్నాం అని వాళ్ళు భావిస్తున్నారట. అందుకని ప్రభు చెప్తున్నాడు, అవమానించబడబోతున్నారు, తలదించుకోవాల్సిన పరిస్థితులు రాబోతున్నాయి, సిగ్గుపడాల్సి వస్తుంది అని. చివరికి వాక్యం ఏం చెప్తుంది తెలుసా? ఈ బబులోను మహానగరం శిథిలావస్థకి రాబోతుంది అని చెప్పేశారు. దాని పూర్తిగా స్థితే లేకుండా పోతుంది అన్నారు. కారణం ఏంటంటే, దేవునికి వ్యతిరేకంగా ఆ బబులోను పాపము చేసింది, దేవుని ప్రజలను చాలా బాధ పెట్టింది. అందుకనే దేవుడు దానికి పతనాన్ని సిద్ధం చేశాడు. యిర్మీయా గ్రంథం ఇరవై ఐదు పద్నాలుగులో గొప్ప రాజుల్ని దాసులుగా మార్చేసిన రాజ్యం బబులోను రాజ్యం. ఇది ప్రభుకి నచ్చలేదు. మనం దేవుని బిడలుగా, దేవుని వాక్యానుసారంగా జీవించేవారుగా, ఆయన క్రమాన్ని కలిగిన వారుగా, దైవ మర్యాద చొప్పున నడుచుకునేవారుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈ అష్షూరు గురించి కూడా చెప్తున్నాడు, అంటే కల్దీల దేశం గురించి కూడా చెప్తున్నాడు. దాని ముఖ్య పట్టణము నినివే. క్రీస్తు పూర్వం ఆరు వందల పన్నెండులో శత్రువుల చేతులకి చిక్కడిపోయింది. ఈ అష్షూరు స్థితి మరింత ఘోరంగా మారిపోయింది. ఎందుకంటే అష్షూరు వారు కూడా వీరిని బాధ పెట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి.
అందుకన్నాడు, బబులోనికి దండన తప్పదు, దాన్ని శిక్షించకుండా నేను విడిచిపెట్టను, దాంట్లో ఎవ్వరు కూడా తప్పించుకునే తప్పించుకోరు. ఇశ్రాయేలు వారి జీవితాలను నేను మరలా పూర్వపు స్థితులను తీసుకొస్తాను. వారు అనుభవించిన క్షోభ, వారు పడిన వేదన నేను పూర్తిగా తొలగిస్తాను అని తన ప్రజలకు దేవుడు అభయాన్ని ఇస్తున్నాడు. ఇంత నలిగిపోయి, ఇంత వేదన పడిపోయి, ఇంత ఇబ్బంది పడిపోవడానికి గల కారణమైన బబులోన్నట ఆయన శిక్షిస్తానంటున్నాడు. తన ప్రజలకు పూర్వపు ఆనందం, వైభవము అంతా కూడా తిరిగి ఇస్తానంటున్నాడు. అంత మాత్రమే కాదు, దానికి కలిగినటువంటి దోషం, దానికి కలిగిన పాపం శుద్ధి చేస్తాను అని చెప్తున్నాడు. ఈ రోజున నీ దోషం, పాపం పరిహరించబడుతుంది. యేసు రక్తం ద్వారా నువ్వు శుద్ధీకరించబడతావు. ఆయన బిడ్డనుగా ఉన్న నీవు నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైన దోషం, పాపం అంతా కూడా ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు శుద్ధీకరించబడతావు. అందుకనే నీవు దేవుని బట్టి ధైర్యంగా ఉండాలి. ఏ శత్రు చేతిలో చిక్కడిపోయావో, ఏ పరిస్థితిలో నలిగిపోతున్నావో, ఏది నిన్ను తన కబంధ హస్తాల కింద నలగొట్టేస్తుందో దేవుడు తప్పకుండా ఆ పరిస్థితులన్నిటి నుంచి విడిపిస్తాడు. ఈ బబులోను, అష్షూరు, ఈ యొక్క కల్దీల దేశం, ఈ ప్రాంతాలన్నీ కూడా ఇశ్రాయేలును, యూదా జనాంగాన్ని ఎంత బాధ పెట్టాయో అంత బాధకి దేవుడు మేలుకరమైన పరిస్థితులు వారికి అనుగ్రహిస్తున్నాడు. ఆ దేశాలు, ఆ ప్రజలు లేకుండా చేసేస్తున్నాడు. బబులోను సామ్రాజ్యం అయితే ఇక లేకుండా మట్టి కరిసిపోయింది, పూర్తిగా ఇప్పుడు బుగ్గిపాలైపోయింది. ఎలాగైపోయిందని చెప్తున్నాడు అంటే, సొదొమ గొమొర్రా ఎలాగైతే అయిపోయిందో అలాగూ అయిపోయింది అని అంటున్నాడు. అందుకనే నువ్వు గర్వపడొద్దు, నీకు నేను విరోధిగా ఉన్నాను, ప్రజల యొక్క అంగలార్పులు నాకు వినబడుతున్నాయి అంటున్నాడు. నువ్వు ఏ రకమైన విషయాల్లో గర్వంతో నింపబడిపోయి ఉన్నావేమో, బబులోను చాలా గర్వించింది, అందుకే నాశనం అయిపోయి లేకుండా పోయింది. ఓ గర్విష్ఠుడా జాగ్రత్త అని హెచ్చరిక చేస్తున్నాడు. ప్రియ దేవుని జనాంగమా, దేన్ని చూసన్నా గర్వపడుతున్నావా? ఏదైనా ఉందని పేటరేగిపోతున్నావా? నాకేంటి పర్లేదు అనుకున్నావా? నీ బలాన్ని బలగానే నీకున్నటువంటి పరిస్థితులను చూసి గర్వపడుతున్నావా? బబులోను కూడా అలాగే గర్వపడింది. మేము ఏ దేశానికి వెళ్తే ఆ దేశాన్ని జయించాం, అందరిని కూడా మేము వశపరుచుకున్నాం, అన్ని దేశాల మీద మాకు గ్రిప్ వచ్చేసింది, అందరూ మాకు బానిసలే, అందరు రాజులు మాకు దాసోహులైపోయారు అని అది గర్వపడింది. గర్వించిన వారు ఎవరైనా, గర్వించిన రాజు ఎవడైనా, గర్వించిన ప్రజ ఏదైనా వారు ఖచ్చితంగా నాశనం అవ్వక తప్పదు. అందుకనే గర్వ హృదయాలుంటే తీసేసుకొని విధేయత కలిగి ఉండు. బబులోను పతనం జ్ఞాపకం చేసుకో. ఎంత దారుణం అంటే నేటి దినాన్న బబులోను లేకుండా మట్టి కరిసిపోయిన పరిస్థితి.
పూర్తిగా ధ్వంసమైపోయిన పరిస్థితి. దాన్ని చూసిన వాళ్ళు కూడా చెప్తారట, ఇది మహాగర్వంతో ఉంది, అందుకని ఇది ఇలాగ అయిపోయిందని. కనుక ఎప్పుడు నీ గురించి అలాంటి విషయాలు చెప్పకుండా చక్కగా ప్రభులో ఉండాలని దేవుని సేవకుడిగా కోరుకుంటున్నాను. దైవ భయము భక్తి కలిగి వినయ విధేయతలతో వాక్యానుసారంగా జీవిస్తూ వాక్యంలో జీవితాలను కట్టుకొని ఒక దినాన ప్రభు ఎదుట నిలబడవలసిన వ్యక్తిగా ఉన్నావని మరిచిపోక నీతిని పరిశుద్ధతను కలిగి బ్రతకటానికై నిన్ను నువ్వు ఎప్పుడు సిద్ధం చేసుకో. ప్రభు నీకు తోడుగా ఉంటాడు, నిన్ను ఆయన చేయబట్టుకుని నడిపిస్తాడు. దేవుడి ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఒక దీవెనకరమైన వ్యక్తిగా నిన్నును నీ కుటుంబమును ఉంచునుగాక. ఆమేన్.